నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మన గార్డెన్లో రకరకాల పూల మొక్కలు ఎన్నున్నా కానీ రాధామనోహరం ఉందనుకోండి, ఆ అందమే వేరు కదా. రాధామనోహరంలో ముద్ద, రేఖ, పాట్ వెరైటీ ఇలా ఉంటాయి. అందరికీ మూడు రకాలు వేసుకోవడానికి కుదరదు కదా, అందుకని నేను ఈ మూడు రకాలు చూపిస్తున్నానండి. మీ చాయిస్, మీ గార్డెన్లో ఉన్న ప్లేస్ని బట్టి మీకు ఏదైతే బాగుంటుంది ఏంటన్నది చక్కగా వేసుకోవచ్చండి. ఎందుకంటే చీడపీడల ఇబ్బంది లేకుండా రాధామనోహరం విరబూస్తూ ఉంటుందండి. అలాగే సీజన్తో కూడా నిమిత్తం ఉండదు. ఆ పూలు అయిపోయాక కొద్దిగా బ్రేక్ ఇచ్చి మళ్ళీ పూలు పూస్తూ ఉంటాయి. ఇక ఆ మూడు వెరైటీల తేడాలు చూద్దామా? ఇదిగోండి, ఇది ముద్ద వెరైటీ. ఈ ముద్ద వెరైటీ రేకులు కొంచెం ఒక్కొక్క పువ్వుకి 2-3 వరుసల్లో వస్తాయండి. వచ్చి ఆ గుత్తులు ఏంటంటే జాలువారుతున్నట్టుగా అలాగా కిందకి పడిపోతున్నట్టుగా ఉంటాయండి. చూసారా, ఇవన్నీ కూడా అలాగా ముద్ద వెరైటీ గుత్తులు గుత్తుల కింద నేను పాత వీడియోస్లో చూపించాను మీకు. ఆ జాలువారుతున్నట్టుగా బంచెస్ బంచెస్ కింద పూలతోటి చాలా బాగుంటాయి. ఇవి చూడండి, బంచెస్ కూడా ఎలా వేలాడుతున్నాయో. ఈ కొత్త బెంచ్ వస్తుంది చూసారా. ముందుగా పూసే పూలు తెలుపుగా ఉంటూ ఆ తర్వాత కలర్ మారుతూ సాయంత్రం అయ్యేసరికండి ఇలా ఎరుపెక్కినట్టు అయిపోతాయి అన్నమాట. ఒక్కసారి బంచ్ పూలు పూయడం స్టార్ట్ చేస్తే ఒక్కొక్క బంచ్ మనకి ఇంచుమించు ఒక 15 డేస్ 20 డేస్ అలా ఉంటుందండి. ఆ పూలు 1 by 1 విచ్చుకుంటూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎండ తగలలేదు చూసారా ఎలా ఉన్నాయో లైట్గా. ఇక్కడేమో ఎండ బాగా తగిలింది. ఎండ బాగా తగిలినప్పుడు కొంచెం రెడ్ ఎక్కువగా అవుతాయి. అంటే ఒక బంచిలోనే చాలా రంగులు కనిపిస్తూ ఉంటాయి. ఈ ముద్ద వెరైటీ ఇలా జాలు వారుతున్నట్టుగా అయిపోతుంది అనమాట బంచు. ఇక్కడే రేఖ వెరైటీ కూడా ఉందండి. ఇదిగోండి, ఈ రేఖ వెరైటీకి కొమ్మలు అంత జాలు వారుతున్నట్టుగా అవ్వవండి, అవి కొంచెం నిలబడ్డట్టుగానే ఉంటాయి. అందువల్ల పూలు కూడా మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయండి పెట్టినట్టుగా పక్క పక్కన. ఈ పూలు కూడా ముందు పూసిన పూలు తెల్లగాను ఆ తర్వాత మెల్లిగా పింక్ కలర్కి మారుతూ ఉంటాయండి. చూసారు కదా, ఇవి అలాగేదో గుండ్రంగా బంతులు బంతుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. తేడా తెలుస్తుందండి మీకు. ఇవి కాడలు కూడా కొంచెం పొట్టు పొట్టుగా ఉంటాయండి ఈ పూల కాడలు. అందువల్ల ఆ కొమ్మలు కొంచెం పొట్టిగానే ఉంటాయి, ఈ పూల కాడలు కూడా పొట్టిగానే ఉంటాయి. అందువల్ల కొమ్మలు కూడా మనకి ఎక్కువ జారిపోతున్నట్టుగానూ ఉండవు, పూలు కూడా జాలు పడుతున్నట్టుగానూ ఉండవు. ఇలా బంతులు బంతులుగానే ఉంటాయి. ఇవి కూడా రంగురంగుల్లో కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుందండి. ముద్ద వెరైటీ ఇలా జాలు వారుతున్నట్టుగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో అండి రేఖ వెరైటీ ఎంత నిండుగా కనిపిస్తుందో చూడండి.
ఎండకి ఎంత బ్రైట్గా ఉన్నాయో పూలు. పాట్ వెరైటీ అయితే ఇలా పెట్టినట్టుగా ఏదో ఫ్లవర్ వాజ్ లాగా వస్తాయండి, చుచ్చుబుడ్లాగా. మీకు సెకండ్ ఫ్లోర్లో ఉంది, చూపిస్తాను. ఎండకి వాడిపోయినట్టుగా అయిపోయినాయండి ఈ ఫస్ట్ ఫ్లోర్లో పూలు. ఇవి కూడా ఫస్ట్ పూసిన పూలు వైట్గా ఉండండి, ఆ తర్వాత పింకు, కొంచెం ఇది మెరూన్ కలర్కి మారినట్టుగా మారుతుందండి. ఇదిగో చూసారా, ఇది సెకండ్ ఫ్లోర్లో కొమ్మలు కొమ్మలు ఇలాగ పైకి వచ్చండి, చక్కగా విరబోస్తుందండి. ఇది పాటలోనే పూసేస్తుంది. ప్రతి కొమ్మకి పూలు. ఇదిగో చూసారు ఇక్కడ మీకు తేడాలు. ఫస్ట్ పూసిన పూలు ఎండ పెరగడంతో ఇవి కూడా పింక్గా మారిపోతున్నాయి, లేకపోతే తెల్లగా ఉంటాయండి. నైట్ పూస్తాయి అన్నమాట. అన్ని రకాల రాధామనోహరం మొక్కలు కొమ్మల ద్వారా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ రకరకాల రాధామనోహరం మొక్కలే. ఎండ తగిలేలా ఉంటాయండి ఈ రాధామనోహరం, చక్కగా విరబోస్తుంది. ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో కూడానండి, ఆ ఫస్ట్ ఫ్లోర్ నుంచి పెరుగుతూ ఇలాగ టెర్రస్ దాకా వచ్చినాయండి, సెకండ్ ఫ్లోర్ దాకా. ఇక్కడ కూడా మీకు రేఖ కనిపిస్తుందండి. ఇవి చూసారా, రేఖ వెరైటీ. అలాగే ఇక్కడ ముద్ద వెరైటీ, ఇక్కడ పాట్ వెరైటీ. ఈ మూడు రకాల్లో మీకు ఏది అనుకూలంగా ఉంటే అది గార్డెన్లో పెంచుకోవచ్చండి. చీడపీడలు లేకుండా చక్కగా నిండుగా విరబోస్తూ కంటికి ఆహ్లాదకరంగా ఉంటాయండి రాధామనోహరం పూలు. చక్కటి సువాసన కూడా వస్తూ ఉంటాయి ఇవి పూలు పూసినప్పుడు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.